సినీ నటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత మాజీ మంత్రి jabardasth మాజీ జడ్జ్ రోజా సెల్వమణి గత కొంతకాలంగా పాలిటిక్స్ కి అంటి ముట్టనట్టుగానే ఉన్నారు. గత ఎన్నికల్లో నగరి అసెంబ్లీ నియోజకవర్గంలో దారుణమైన ఓటమి తర్వాత ఆంధ్ర రాజకీయాలకి దూరంగా ఉంటూ కనిపిస్తున్నారు. అయితే తాజాగా ఆమె తన సోషల్ మీడియాలో వ్యవహరించిన తీరు ఆసక్తికరమైన చర్చకు, అనేక ఊహాగానాలకు తెరలేపాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గత 10 ఏళ్లకు పైగా రోజా కీలకంగా ఉన్నారు. అంతకుముందు టీడీపీలో రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిగా పనిచేసిన ఆమె స్వర్గీయ వైఎస్ఆర్ ప్రోత్సాహంతో కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ప్లాన్ చేశారు. ఆ చర్చలు జరుగుతుండగానే వైఎస్ అకాల మరణం చెందడంతో కొంత బ్రేక్ పడింది. ఇక వైఎస్ఆర్ మరణం తర్వాత జరిగిన అనేక పరిణామాలు, వివాదాల తర్వాత జగన్ స్థాపించిన వైఎస్ఆర్ కాంగ్రెస్లో చేరారు. తర్వాత దఫా ఎమ్మెల్యేగా ఎన్నికైన మంత్రిగా సేవలందించారు. అయితే తాజాగా రోజా ప్రవర్తన, వ్యవహార శైలిలో పార్టీలోని ఒక వర్గం నగరి నియోజకవర్గంలో తీవ్ర అసమ్మతి ఎదుర్కొన్నారు. గత ఎన్నికల్లో ఓటమి పాలు కావడంతో దాదాపు అజ్ఞాతవాసంలోకే వెళ్లిపోయారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకంగా ఉన్న సమయంలో సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉన్నారు. ఇటీవల జరిగిన పరిణామాల తర్వాత ఆమె తన సోషల్ మీడియా నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పేరునే తీసేశారట. కేవలం మాజీ మంత్రిని మాత్రమే పెట్టారు. అయితే పార్టీ పేరు తొలగించడంతో ఆమెకి వైసీపీ గుడ్ బై చెప్పబోతోందా అనే చర్చ కూడా మొదలైంది. ఇప్పటికే రోజా వైసీపీకి దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నారు. ఏపీ పాలిటిక్స్ పట్ల ఆసక్తి చూపించడం లేదు. ఇక సోషల్ మీడియా అకౌంట్స్ నుంచి వైఎస్ఆర్ మరి సిపి పదాన్ని తొలగించడంపై అలాంటి సంకేతాలు ఇచ్చారనే విషయం సోషల్ మీడియాలో నెటిజన్స్ కూడా చర్చించుకుంటున్నారు. ఇంతకుముందు ఆమె అకౌంట్లోకి వైసీపీ పేరు ఉందా? ఇటీవలే ఆమె తొలగించిందా? ఎందుకు తొలగించారనే ప్రశ్నలు బాగానే వినిపిస్తోంది.